మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు కోడి పుంజులు అయితే ఉన్నాయి. ఒకటి మహిళా పుంజు, అదేవిధంగా ఇంకోటి నెమిలి పుంజు. నెమిలి పుంజు భీమవరం జాతికి సంబంధించినటువంటి కోడి పుంజుగా బ్రదర్ చెప్పారు. ఇది మన ఛానల్లో పెట్టాము కూడా, అయితే అయిపోయింది. బ్రదర్ అడ్వాన్స్ కూడా కొట్టారు. కొన్ని కారణాల వల్ల బ్రదర్ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, అందువల్ల మళ్ళీ పెట్టడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ ఈ రెండు పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి యొక్క హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్నాలుగు నెలలు, రెండు కూడా యావరేజ్గా అంతే ఉన్నాయి. వీటి యొక్క ధర రెండు కలిపి బ్రదర్ పద్దెనిమిది వేల రూపాయలుగా చెప్తున్నారు. పద్దెనిమిది వేలు అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి ఫ్రెండ్స్, డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఉంది. రీజనబుల్ ప్రైస్కి ఇస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క address Thurpu Godavari district, Nallajerla village. Thurpu Godavari district, Nallajerla village. Brother ప్రీవియస్గా మన ఛానల్లో పెట్టారు, అవన్నీ కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే కొనుక్కోండి.